నేను అడిగింది నీ పేరు మీకు కావాల్సింది మా అక్క పేరు స్మార్ట్ స్మార్ట్ బాయ్ బాయ్ ఐ చాలా అందంగా ఉంది కదా మా వీధిలో అందరూ ఇదే అమ్మట్టు అంటారు కానీ కోపం వస్తే కరుస్తుంది కరుస్తుందా నేను చెప్పింది అక్క గురించి కాదు కుక్క గురించి కుక్క గురించా టైం బాగా మెయింటైన్ చేస్తుంది వెరీ డిసిప్లైన్డ్ ట్రైనింగ్ ఇచ్చారా నేను చెప్పింది కుక్క గురించి కాదు అక్క గురించి అక్క గురించా ఐ యామ్ సారీ అందమైన కళ్ళు పెద్ద చెవులు ఎందుకు నువ్వు చెప్పేది అక్క గురించా కుక్క గురించా కుక్క గురించి ఏంటో ఈ కుక్క అక్క కన్ఫ్యూషన్ కరెక్ట్ గా ఫాలో అవకపోతే లెక్క తప్పేటట్టుంది తమ్ముడు రారా గుడ్ మార్నింగ్ మేడం మీ బ్రదర్ సిస్టర్ వెరీ క్లవర్ అయితే ఏంటి అబ్బే ఏం లేదు అటు వెళ్తూ మిమ్మల్ని చూసి వచ్చాను మీ వాడు చాలా క్లవర్ గా ఉంటాను మాట్లాడుతున్నాను సో దాపి కమ్ టు ది పాయింట్ అదే మేడం నిన్న గుళ్ళో గుడి సరే ఇప్పుడు ఇక్కడ ఏంటి మీరు చాలా అందంగా ఉంటారు ఉంటే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు అబ్బే చేసేదే ఉందండి మీరు అందంగా ఉన్నారని చెప్పాను గుళ్ళో మిమ్మల్ని ఒకసారి చూసేసరికి రెండోసారి చూడాలనిపించింది ఎందుకు అనిపించింది ఎందుకంటే మీ మీద ఇష్టం కలగబట్టి నీలాంటి వాళ్ళని నేను చాలా మందిని చూశాను ఆ ఇష్టాలు అందాలకి ఫుల్ స్టాప్ అయితే మీకు మంచిది రుడ్డ కుక్క ఇష్టం లేదు చీకటే ఇంట్లో పెళ్ళాం తిరగబడితే దాని బూజు దులిపాను గాని ఈ డిఎస్పీ ఇంట్లో ఈ బుజు దులపడమే ఉంటారు నా కర్మ కాకపోతే పాసుకోవాల మా ఇంట్లో కాఫీ కప్పు కూడా ఏనాడు గడగలేదు ఈ రోజు ఇంట్లో బొచ్చలు గచ్చులు గడుగుతున్నా ఇంకా లాభం లేదురా ఏదో ఒక ప్లాన్ వేసి ఈ వెట్టి చాక నుంచి విముక్తి పొందాలి అయితే ప్లాన్ నువ్వే గురు నా సపోర్ట్ ఎప్పుడూ నీకే నువ్వు చేయదిరా హెడ్ కానిస్టేబుల్ మీద కానిస్టేబుల్ చేయకూడదురా రూల్స్ ఒప్పుకోవు నువ్వు గడుకో నేను దులుపుకుంటా ఓకే కూరగాయలు ఏయ్ కూరగాయలు ఉత్తరంగం గారు ఏయ్ కూరగాయలు వెళ్తుంటే పిలవకుండా ఎద్దులో చూస్తు నుంచి నారేంటి సారీ మేడమ్ మీరు కూరగాయలు తింటారని నేను అనుకోలేదు కూరగాయలు తినకపోతే గడ్డి తింటావా ఎప్పుడు తినే చికెన్ మటనే కదా అని ఏం సార్ వెళ్ళి సంచి తీసుకురండి రెండమ్మ గారు ఏం కావాలి కూరగాయలు అన్నీ కావాలి టమాటా పది రూపాయలు బీరకాయ పదిహేను రూపాయలు చిక్కుడుకాయ పదహారు రూపాయలు పోట్లకాయ పది రూపాయలు ఏంటి రేట్లు చెప్తున్నా ఇది ఎవరిలో తెలుసా ఏంట్రా సారీ అమ్మగారు మీకు దొరుకుతుంది ఏంట్రా రాస్కెల్ ఇది ఎవరిలో అనుకున్నావురా మా డిఎస్పీ గారు రా ఇక్కడ రేట్లు చెప్తావా చచ్చినట్టు ఇచ్చిన డబ్బులు తీసుకెళ్ళు అలాగే సార్ పొట్టకాయ మంచిది అమ్మగారికి ఇష్టం బాగా ఇవే కూరగాయలా ఇంకేం లేవా ఇంకా ఏముంటాయి ఇప్పటికే జూదంలో ఓడిన ధర్మరాజు లాగా ఒట్టి బండితో మిగిలాడు అమ్మగారు బండి మనం ఉంచుకుందాం అబ్బాయి తిప్పుకుంటాడేమో అప్పుడప్పుడు చేచా వాడి సొమ్ము మనకెందుకురా ఈ డబ్బులు వాడికి ఇచ్చేసిరా అసలు లోకుల సొమ్ము ముట్టుకోనే ముట్టుకోరు ఇదిగో తీసుకో ఈ కాబట్టి నీకు ఇచ్చారు ఇచ్చింది తీసుకుని మర్యాదగా వెళ్ళిపో పోలీసు ఎవడున్న చెల్లి రోడ్ ఇస్తాడంట ఇదిగో బాబు దగ్గర సెల్ ఫోన్ ఉందా ఉందండి ఏదో ఒకసారి టివ్వు నువ్వు వెళ్ళి కాసేపు బయట నిలిచో నేను కానిస్టేబుల్ ఏడు గొండలో మాట్లాడుతున్నాను సార్ చెప్పా సార్ ఇక్కడ కొంపలు అంటుకుపోతున్నాయి సార్ కొంపలు అంటుకుపోతే ఫైర్ స్టేషన్ కి ఫోన్ చేసుకోవాలి ఎవరు అనుకున్నావు నేను డిఎస్పీ ప్రకాష్ సార్ కొంపలంటే ఆ కొంపలు కాదు సార్ ఇక్కడ రామకృష్ణ బస్ స్టాప్ లో అబ్బాయిలు అమ్మాయిల్ని మూకుముడిగా రేపు చేసేస్తున్నాడు సార్ మీరు ఉన్న ఫలంగా వచ్చి వాళ్ళని పట్టేసుకుంటే మీకు రాష్ట్రపతి అవార్డు ఖాయం సార్ వాళ్ళని అలాగే కంటిన్యూ చేస్తూ ఉండమను నేను చరస్ చేస్తాను ఈ సిటీస్ బై వాట్ మనం మన డ్రస్ మార్చుకుందాం కథ ఫినిష్ అయిపోతుంది పద లాగే సార్ హలో కంట్రోలర్వా అ ఎవడై నేను డిఎస్పి ప్రకాష్ మాట్లాడుతున్నాను అజెంటగా ఒక ఎస్ఐ 10 మంది కానిస్టేబుల్స్ రామకృష్ణ బస్ స్టాప్కొచ్చియాలి ఆ ఏయ్ డ్రైవర్ తీకోర్ యాండి ఎక్కడికి వెళ్తున్నారు మంచి ప్రమోషన్ పరిమేదొస్తున్నాననే నా జింగ్ కింద చూసుకోండి మనకి కింద చూసుక వడవే లేదు అంత పైనే మాట వినండి పెళ్లి లోపల పనిచూసుకో అయ్యో చూసుకోండి సార్ చూడమని ఎమర్జెన్సీ పని మీద బయటకెళ్తున్నాం సార్! కింద కింద అనేవాడు ఏమిటో పిచ్చుకోలే ముందు పై చూపే ఎక్కే

మర్యాదగా అడుగుతున్నాము రేపు చేసింది ఎవరు మా సార్ డిటైల్డ్ గా చెప్పండి రేపు సంఘ తర్వాత ముందు మీ చూసుకోమనండి నా చూపెప్పుడు ఎవరిని ఎంతసేపు ఎలా రేపు చేశారో చెప్పండి కాగితం మీద రాసివ్వండి చెప్పండి నమస్కారం సార్ సార్ గుడ్ మార్నింగ్ సార్ ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ ఈ ట్రాఫిక్ జామ్ ఏంటి ట్రాఫిక్ జామ్ కారణం ఇదే సార్ వాట్ ఈస్ దిస్ అమ్మాయిలు చేస్తున్నారని వెంటనే బయలుదేరామని ఫోన్ వస్తే నిన్ను గా నో వేర్ ది ఇన్ఫార్మ్ ఆ గుల్ల కుర్రాడు మనవైపే వస్తున్నాడే నిన్న పార్క్ లో కూడా తగిలాడు అవునా ఏమన్నా ఏంటి పోకిది గత ఏమైనా అంటారు బస్ స్టాప్ లో బస్ కోసం కాక ఎట్ల బండి రిప్లై అసలు ఎవరు నీ ఉద్దేశం ఏంటి నేను కనిపించినప్పుడల్లా నన్ను ఎందుకు పలకరిస్తున్నా చూడండి నేను అందరి లాంటి వాడిని కాదు నా కలలో ఊహల్లో ఓ అందమైన రూపం కదిలేది ఆ రూపం ఎదురైతే ప్రేమించి పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డాను దేవుడి దయవల్ల గుళ్ళో ఆ రూపం మీలో నాకు కనిపించింది ఆ తర్వాత పార్కులో ఇలా బస్ స్టాప్ లో మిమ్మల్ని చూశాను మాట్లాడాను ప్రేమిస్తే మిమ్మల్ని ప్రేమించాలి పెళ్లి చేసుకుంటే మిమ్మల్ని చేసుకోవాలి ఈ జీవితానికి మీరు దొరికితే స్వర్గం కాదంటే నరకం నాకు వెలుగైనా మీరే చీకటిలోకి నెట్టినా మీరే అంటే నిన్ను ప్రేమించకపోతే పెళ్లి చేసుకోపోతే మనోహర్ లాగా కత్తితో పొడుస్తావా అలా అంటారేంటండి నేను మిమ్మల్ని సిన్సియర్ ప్రేమిస్తున్నాను డోంట్ టాక్ రబేష్ ఇక మీదటి నాతో మాట్లాడడానికి ప్రయత్నిస్తే మర్యాదగా ఉండదు జాగ్రత్త అంత మాట్లాడకండి నా ఊహ తగ్గట్టుగా మీరు దొరికారు మీ మీద ఆశలు పెంచుకున్నాను ఏ స్వప్న చూడవే ఇక మీదటి నీ మొహం నాకు చూపిస్తే నేనేం చేస్తానో ఏమైపోతానో చెప్పను మనిషికో మాట గొడ్డుకో దెబ్బ గెట్ అవుట్ ఫ్రమ్ యూ స్వప్న ఆడపిల్లంటే అణుకుగా ఉండాలి